అవిభక్త ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా మనం ఆంధ్ర రాష్ట్రంగా ఆవిర్భవించినప్పుడు ఆనాడు కూడా మీరు మరి 17,000 లక్షల కోట్ల రూపాయలతో, 17,000 కోట్ల రూపాయలతో ఆనాడు లోటు బడ్జెట్తో మన రాష్ట్రం ఏర్పాటు అవడం జరిగింది. కట్టుబట్టలతో వచ్చాం, ఒక రాజధాని లేని రాష్ట్రం. అప్పుడు కూడా మీరంతా తెలుగుదేశానికి ఓట్లు వేసి తిరిగి chandrababunaidu గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. అప్పుడైనా విజన్ 2020తో ముందుకు వచ్చారు, ఆ లోటు బడ్జెట్ పూడ్చారు, అలాగే రాజధాని నిర్మాణాన్ని చేపట్టారు, అమరావతి రాజ్యాన్ని. ఇవాళ బొత్స గారు అడిగారు మొన్న పేపర్ వాళ్ళు, మన రాజధాని ఏదండి అని. అబ్బా టైం ఉంది కదా అంటాడు. టైం ఉంది కదా, ఇంకా ఏంటో టైము తెలీదు. ఆయన టైం బాగాలేదు, ఆ పార్టీ వైకాపా టైం బాగాలేదు. అది ఆయన వెళ్ళగొక్కుంటున్నాడు, చెప్పుకోలేక చెప్తున్నాడు ఆయన. నా పరిస్థితి బాగాలేదు, నా పార్టీ పరిస్థితి బాగాలేదు, మా నాయకుడి పరిస్థితి అస్సలు బాగాలేదు, చెప్పుకోలేక అసంతృప్తి ఒక అగ్నిపర్వతం లోపల రగులుతాంది. అది ఎలా చెప్పుకోవాలో తెలీదు. మన జగన్ ఉన్నాడు బాబు, ఇక ఒక్క మాటలో చెప్పలేము, అతన్ని అభివర్ణించలేము. మహానటుడు. ఏది మాట నిలబెట్టుకుంటానన్నాడు, మాట మంటలు కలిపేశాడు. అలాగే మడమ తిప్పనన్నాడు, అందరి మెడలు విరిచేశాడు. అలాగే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటూ మొత్తం రాష్ట్రాన్ని కాష్టాలా మార్చేశాడు. జగనన్ననంటూ జలగలా పీడిస్తున్నాడు. అలాగే మావయ్యనంటూ మనోభావాన్ని తగలబెట్టాడు. అలాగే ఈ యొక్క మద్యపాన నిషేధం అంటూ పేదవాళ్ల యొక్క ఆకలి దప్పికలని తన మద్యపాన వ్యాపారంలో ముంచేశాడు. అలాగే ఈ యొక్క అవ్వ తాతల 2 లక్షల మంది పెన్షన్ రద్దు చేశాడు, వాళ్ళ నోటికాడ బొవ్వ లాగేసుకున్నాడు. అలాగే నవరత్నాలంటూ మనందరి నడుములు విడిచేశాడు. అలాగే నేనుంటే అంటూ తనుంటే ఎంత క్రూరత్వం, దుర్మార్గం, దగ, మోసం ఉంటుందో నిరూపించాడు జగను. అలాగే నా అక్క చెల్లెలు, అలాగే దళితులకు అండగా ఉంటానని చెప్పి మరి ఆ దళితుల చావులతో తన ఆకలి కేకలు ఆర్పుకుంటున్నాడు. అలాగే నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆ అక్క చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలోనే వాటా అడుగుతున్నాడు. నా అక్క చెల్లెలంటూ అక్క చెల్లెలు ఉసురు పోసుకుంటున్నాడు. అమరావతి రైతుల యొక్క మెతుకుల్ని రక్తపు బుంతులా మార్చేశాడు. అలాగే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అంటూ దినకంత్రి పాలన చేస్తున్నాడు.
అలాగే నాయకుడు అంటే నయవంచకుడుగా మారాడు. ఇలా మొత్తం రాష్ట్రం అంతా కూడా భ్రష్టు పట్టించేశాడు ఈ జగన్. ఇవాళ అప్పుల్లో ఇవాళ సుమారుగా 12 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ అప్పులు చేశాడు. అది ఖర్చు పెట్టేదేమో 2.5 లక్షల కోట్ల రూపాయలు. మన మిగతా 10 లక్షల కోట్ల రూపాయలు ఏమైందో. మరి ఒక్కొక్కళ్ళ మీద మన మీద ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, మనకి ముందు ఎంతో ఓపెన్ చేసి ఎంతో భారం ఉంది మన మీద, అప్పు భారం ఒక్కొక్కళ్ళ మీద సుమారుగా 10 లక్షల భారం ఒక్కొక్కళ్ళ మీద ఉందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఇక్కడ విద్యాశాఖ మంత్రి మన బొత్స గారు, ఈ జగనేమో మన విద్యని అంతర్జాతీయ వాళ్ళ ప్రణాళికలకి ధీటుగా అందిస్తానంటాడు. ఇవాళ చూస్తే మన రాష్ట్రం మొత్తం సుమారుగా 67,984 స్కూళ్ళుంటే మరి అందులో మనకి ఇవాళ ఒక్క టీచరే ఉన్న స్కూళ్ళు సుమారుగా 12,383, 6 స్కూళ్ళు ఉన్నాయి మనకి ఒకే టీచర్ ఉన్న స్కూళ్ళు. మరి ఒక్క టీచరు మన పిల్లలకి అన్ని సబ్జెక్టులు చెప్పగలుగుతాడు? మరి ఒక టీచరు మరి ఇన్ని మొత్తం క్లాసులకి పాఠాలు చెప్పగలుగుతాడా? ఇన్ని క్లాసులకి? మరి టీచర్ లేని స్కూళ్ళన్నిటికేమో రంగులేస్తాడు, రంగులేసి ఏదో పెద్ద ఆర్భాటం చేస్తాడు అంతర్జాతీయ విద్యను మీకు అందిస్తానంటూ. మరి వాళ్ళ మనం చూస్తే సుమారుగా మన రాష్ట్రంలో అటు ప్రైవేట్ స్కూళ్ళు కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ స్కూళ్ళు కానివ్వండి, 20,000 మంది టీచర్లు తక్కువయ్యారు. మరి అలాగే 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం ఒక్క ఇది తెలిసిన ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసి ఒక్క డిఎస్సి కూడా వాళ్ళు చేసింది లేదు. అలాగే ఒక్క టీచర్ని కూడా పోస్టుని కూడా వాళ్ళు భర్తీ చేసిన పాపానికి పోలేదు. మనమేమో ఏదో బయట రంగులు చూసి, అదే మేడిపండు ఎలా ఉంటుంది, బయట చూడడానికి చాలా బాగుంటుంది అందంగా, లోపలంతా పురుగులు. మనమేమో ఏదో మన పిల్లల్ని మంచి స్కూల్కి పంపిస్తున్నాము అని బయట పై పై రంగులు చూసి ఎంతో మురిసిపోతున్నాం మనం. అలాగే ఏదైతే ఈ యొక్క